బావా బావా దా బావా కూర్చో, ఇంట్లోనే ఉంది దా.
మీ అక్కేరా? ఏ రమ్మని జరిగిపోతున్నాడు.
దా బావా కూర్చుంది దా.
అవరా బామ్మరిది, మీ అక్క రా మా ఇంటికి వచ్చి పదిహేను రోజులు అయిన ఉంటా అదిరా.
అవు బావా, కౌసు పెడతలేవాట కదా, నా కోళ్ళని కోసుక తింటుంది అక్క, నువ్వు తీసుకపోయే జల్దీ. ఆ ఒక్క కోడి దక్కింది, ఇవాళ ఇట్లా తీసుకపోకుండా ఆయన కోడి పోతా, నువ్వు తీసుకపోయే బావా జల్దీ తీసుకపోయే.
అరే బామ్మరిది, నీదే గిట్లా అంటే ఇంట్లో పుట్టిన కోళ్ళు నాది ఎట్లా కావాలరా? అందుకే కోళ్ళు పెంచుతలేను రా ఇంటికాడ, ఆ మేకలు కూడా పెంచుతలేను.
అయ్యో
ఏమైతుంది తెలుసా, మొత్తం కోసుకొని తింటుంది. ఇక్కడ సరే ఇక్కడ మన ఇడిచిపెట్టు, అది లేదనుకో చికెన్ సెంటర్ పోతుంది, ఆడ తెచ్చుకొని తింటుంది, ఖాతా పెడుతుంది. సరే తెచ్చుకున్న తిన్నది, మరి నాకు రెండు ముక్కలు ఉంచానుగా, మొత్తం గంజు ఉరుకుతుందిరా రావురా మీ అక్క ఉంటుంది. దానికి దయ్యం పట్టిందేమో కొంచెం చూపించాలని చూపించాలరా.
ఏంది బావ ఘోరంగా తింటుంది బావ, నా పదిహేను కోళ్ళని కోసుక తిన్నదే, ఒక్క కోడి దక్కింది, ఏం చేయాలి
సరే తీరా. ఏమైనా అత్తవరా మరి ఉంటా చెప్పు, పో నేను.
బావా? నీ దండం పెడతా, నువ్వు తీసుకపోయి అక్కని తీసుకపో, నా కోళ్ళని కోసుక తింటుంది, నువ్వు తీసుకపోయే,
సరే ఉత్తరం తీరా తీసుకపోతే తీరా, నువ్వు పదిహేను రోజులకి ఇట్లా అంటే ఎట్లారా?
నువ్వు తీసుకపో బావా, నీ దండం పెడతా, నీ దండం పెడతా బావా.
వెళ్ళవేమే
ఏంది
నడు పోంపా,
ఎటు ఒకటా?
ఇంటికి రావా?
నేను అడిగినప్పుడల్లా నువ్వు కోడి కూర తెస్తానవా?
ఏంది నేను ఎత్తనే అంటున్నావా? నువ్వు తెచ్చుకుని తిట్లేవా? మందుకోలు దొంగతనం చేసుడు, తినుడు, ఇంటి దిక్కు పంచలు తెచ్చుడు, ఇదేనా నీ ముచ్చట? చూసినావురా మీ అక్క?
మరి నేను అన్నం తినలేదు, రాత్రిది ఇంత పులుసు రెండు ముక్కలుండే, అది సద్ది డబ్బాలు కట్టుకొత్తావు.
అగో అది నా కోసం ఉంచుకున్నా, పొద్దుగాల తింటాను, నువ్వు తీసుకపోతా అంటావేమే. అద్దు అద్దు నేను తింటావు.
సరే పో, బట్ట తెచ్చుకోపో.
సరే ఉండు పట్టుకొచ్చుకుంటా.
అవు బావా, నువ్వు ఎట్లా నెగ్గుతున్నావు అక్కతో?
నాకు గండనం మోపోయింది అది. ఏం చేస్తాం రా ఇక?
తెస్తున్నావా రోజు కోడి?
ఓ రోజు రోజు ఎన్ని కోడే మటనాయే కొడుగుడ్లాయే, నీ నాతో సాగుకవుతుందిరా. ఏమంటారుగా నడుపా, సర్ది పెట్టుకున్నావా?
ఏ పా పోదాం పా. పెట్టుకున్నా కానీ
ఓకే బావా, లవరు
ఇలా మన ఇంటికాడ ఏం కూర?
నువ్వు ఈ నోటు ఆడుకురా అంటే ఇంకో తుందేంది ఆడ ఇట్లా
మరేంది నచ్చినావు?
ఏం తినా నేను ఇక? నువ్వు ఎత్తున్నావా? సరే తిందాం అది.
ఏంటి సరే ఇంత తినేది? నాకు ఒక్కదానికి ఇప్పటి మందం అవుతుంది, మరి మధ్యాహ్నం ఏం తినుడు?
మరి ఏం చేద్దాం?
మరి చికెన్ తెస్తావా?
చికెన్ లేదన్నా ఊరికే చికెన్ చికెన్ సత్యం చికెన్ అనుకుంటా.
ఏ నేను చికెన్ తెస్తాను అత్త, లేకపోతే రాను.
మరి ఉండు, అరే ఉంచుకోరా మేకరా.
బావా, నువ్వు నీ దండం పెడతా, నువ్వు చికెన్ తీసుకురా, నువ్వు తీసుకుపోయేది, నువ్వు తీసుకుపోయేది.
ఆ కోడుందిగా పట్టుకురా పో, పట్టుకొని పో.
ఏ కోడి బావా, అది గుడ్లకు వచ్చిన కోడి, నేను ఇయ్యా. నువ్వు అద్దు అద్దు బావా, అద్దు, నీ దండం పెడతా, అద్దు బావా,
ఏంగా పట్టుకురా పోయ్. నీ
ఏ నువ్వు ఆగరా, నువ్వు పోయి పట్టుకురాపోతా అన్నాడు.
నీ దండం పెడతా బావా, నీ దండం పెడతా బావా,
అరే అరే మళ్ళీ తెచ్చుకోరా నువ్వు,
ఆగురా
బావా బావా
నువ్వు మళ్ళీ తెచ్చుకోపో.
ఆగురా.
బావా ఆగే.
నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి ఆ నాకతల్లి ఆరార నాకతల్లి ఆ.
అన్నా నా
ఏమైంది?
మొన్న అదే చికెన్ సెంటర్కి వచ్చి చికెన్ తీసుకుపోయింది, పైసలు లేదా అని.
అవును బొమ్మ, ఆ గంగలో చికెన్ సెంటర్ విడిచిపెట్టినావు, మరి ఏంటి చికెన్ సెంటర్ పెట్టినావా?
అంటే ఆయన ఉద్దరిత్తలేడు, అందుకే నేను పట్టిన.
ఇందాక రెండు కిలో తెచ్చినావు.
మూడు కిలోలు.
మూడా? మూడు కిలోలు అంట కదా.
అన్న ఇవన్నీ కాదు, నాకు పైసలు కొట్టు, నేను కోళ్ళోడికి పైసలు కొట్టాలి, వాడు కోళ్ళు ఎత్తలేడు ఎత్తలేడు పైసలు కొడతలే అని. నాకు పైసలు కొట్టి మాట్లాడు ఫస్ట్ మీరు.
సరే కొడుతుంది.
అదే ఎటు వేరే
వదినే ఇంటికాడికి అవసరం అవుతుందని అలా అవసరానికి ఏందిరా పదిహేను రోజులు పోయి ఇప్పుడు తీసుకొస్తానా.
కానీ అదినే బాగా కౌసుకు మరింది కానీ
బాగరా
నువ్వేమైనా పుణ్యానికి ఇస్తానవా? వదినా వదినా అని అమ్మంతం తీసుకుంటాను పైసలన్నీ, ఒక పది రూపాయలైనా తక్కువ చేసి తీసుకో వదినా అన్నవా? అయినా మీ షాప్కి ఏమి రామ్తి రెండు వద్దుల దాకా. ఇగో కోడిని తెచ్చుకుంటానా నేను.
కూడా ఏది నాటు కూడా నిజంగా మీ అవ్వారి ఇంటికాడికి వెళ్ళి తెత్తుర్రా, నన్ను లేపుకొచ్చిర్రా?
ఇగో నీకు ఎట్లా కనబడతానా నేను? పురాగా దొంగ చేయబడుతుంది నన్ను. ఏయ్ చెప్పు ఏమో
ఏమో గట్టినే ఇయ్యాల రేపు కోళ్ళు నమ్మత్తుంది. పాపం మొన్న బొడిగది మంచి పందెం పుంజును లావాటికి వచ్చిర్రు, నమ్మత్తదా? అందుకే అడిగిన.
అవ్వతోర్రా నాతోర్రా, మా అతడికి చెప్తున్నారు కోడిని, మా బామ్మనాడు మొత్తం గుంజుకున్నారా, ఆయన ఎత్తుకొస్తున్నాం కోడిని. అవునే
ఏమవుతుంది అప్పటివరకు అదే వెళ్తుంది కానీ పోరి ఇంకా పైసలు అయితే కొట్టు చికెన్, కోళ్ళకు పైసలు కొట్టాలి, ఇజ్జత్ మనం పోతుంది, అందరు వచ్చి మారిపోతురు.
కొడతాను పో పోరా.
కొడతా తీరా అది పిల్లగా. అబ్బా
నువ్వు మాట్లాడక మాట్లాడ దీనిపో ఫస్ట్.
రెండు వద్దుల తర్వాత అయితే మళ్ళీ ఇచ్చావు.
ఎటు పోతున్నా?
కోడి కనబడతలే. చిట్టి మా కోడి కనబడదా? కనబడలేదా? కోడి ఎటు పోయింది? కోడి కనబడతలే మొత్తం పత్తకే. ఒక్క కోడి కనబడతలేదా? చిట్టి వీకిందో ఏమో, కోళ్ళతో గోసన ఉంది కోడితో నాకు. కోడి ఎటు పోయిందో, ఈ కోడి కనబడతలే ఎటు పోయిందో ఏమో కథ కరకనప. అన్న మా కోడి కనబడదా?
కోడా? ఏం కోడే?
గుడ్డ కొంచెం కోడి ఎత్తుకపోయి రే, బంగారం కోడి మంచిగా ఆదుకున్న దాన్ని నేను. అట్లా కాదే వీళ్ళందరూ నా కోళ్ళైనా పడ్డరేందే, రోజు ఒక కోడి ఎత్తుక పీకుతుర్రు. అది తినా ఎట్లా అరుతుంది కోడి అసలు?
నీ కోడే కలరే?
ఎర్ర కోడే, గుడ్ల కచ్చిన కోడి జోరు మీద ఉంటుంది.
ఎర్రదా? పక్కా?
పక్కనే.
నీ కోడి ఎవరి దగ్గర ఉంది తెలుసా? పిల్లి తిరుపతి లేడా? వాళ్ళు నలిసిరిపో. ఆయన పెళ్ళ చిన్నదేనా? అది బాగా డేంజర్, అది నలిచింది. ఇంత కవర్ ఆడుకుని పోగా నేను చూసిన.
పోయి అడిగిపో, నీ కోడి నీకు అత్తయిపో, కోడి రాకుండా పైసలు అయితే అత్తయిపో. ఆఖరికి
అవ్వతోడు వీళ్ళు ఇవ్వరికి ఒకసారి నా కూడా నలిచిర్రే, మళ్ళీ ఇప్పుడు నా కూడా నలుతురు. ఈ కోళ్ళని వాళ్ళ కోసం తత్తురు అనుకుంటురా? ఇవన్నీ నిజమేనే. పైసలు అడుగుదాం అంటే వాళ్ళు పైసలు ఇచ్చట్లేరే, వాళ్ళు బాగా డేంజరే. వాళ్ళు కాలు కడతారు, మెడగడతారు, మెడగడతారు, కాలు కడతారు వాళ్ళు. వాళ్ళతో మనం నెగలలేమే.
నీకు పైసలు చూపాయి నేను చెప్పాను.
చెప్పు.
అవునే అంత కూడా మన ఇద్దరు కొడుతా అదే
ఏమైంది? ఎందుకు ఒడవది? నాలుగు రోజులు తిందాం పులుసు పెట్టుకొని.
పులుసు ఎందుకే, మన ఇద్దరే తిందామా? ఆడ ఏముంటుందబ్బా, అవి ఉంటుంది, అందరం కలిసి తిందాం.
ఏ వాళ్ళు అందరు తింటే ఒక్క పూటకే ఉడుతుంది కూర, మళ్ళీ రాత్రి ఏం తిందాం?
నాకు తిక్కే లేచిందనుకో ఆ కోని విడిచిపెడితే చెప్తున్నా. పా అన్నలు ఎడుకోదాం, ఆడ అనుకొని తిందాం.
ఏడికో కాడికి పోనీ మరి.
ఇవాళ గిటచ్చిర్రేమి
అగో మీ ఇంటికి రావద్దా అత్తమ్మ? ఏమో ఇటెందుకు వచ్చినామని పడుతుంది. మా అవ్వగారింటికాడికి వెళ్ళి వచ్చిన రాంగ మా అవ్వ కోడిచ్చి పంపించింది. ఇక మేము ఇద్దరమే కదా, మా ఇద్దరు కొడుతుందా కోడి? అందుకనే ఈడికి వచ్చిన. అక్క కూడా లేదు, బావ ఒక్కడేనా, అందరం కలిసి తినమా?
కోడా? నీ కోడి పాడుగాను మళ్ళీ ఏమన్నా ఎత్తుకొచ్చినవే?
నీ అవ్వ మా అత్తగారు పంపిరే కోడది.
అతను ఇక్కడ కోని తెచ్చిందా? అబ్బో మొన్న ఏం చేసిరా పోయినసారి కోని పట్టుకొచ్చింది. మా అవ్వ కోళ్ళు బాగున్నాని పెద్ద పుంజు పట్టుకొచ్చింది. అంత కోతిని అండు తిని ఆడ కూడా వచ్చి నా కోడి నాదని నా చే మంచిది బతికిపోయి లేకపోతే దండు కూడా పాలేదు.
ఏ మీ కోడద్దు, మీ కథ వద్దు, మీరే వండుకొని తినిపోర్రి.
అద్దా? ఏయ్ వాళ్ళకి అద్దట. నాలుగు రోజులైనా సరే మంచిగా పులుసు పెట్టుకొని తిందాం కానీ వీళ్ళకి అద్దంటే అంటే ఈడెందుకు బతిలాడతాను? నడువు పోదాంపా.
ఒక్క నేను పెట్టుకొని తింటావా? నీ కాసిన మొక్కన్నా ఓవా మా అత్తగారు ఇచ్చిర్రే, నీ ఉన్న ఎంబడి నమ్మవాను గాయతనాగా.
కాదురా, మునుపోసారి తాకు తిన్న పానం భయం అవుతుంది అది కోడి అని పట్టుకొత్తాయి.
ఏ నువ్వు నడు, వాళ్ళు తినరు కానీ.
ఏ అక్కరు మాకు.
ఇగో మీ కోడి వద్దు, మిమ్మల్ని నమ్మడద్దు, మీరే తినిపోర్రా. నాలుగు రోజులు తింటాం తినిపోర్రి, మాకేమద్దు.
బాబా జరుగు, తమ్ముడు ఏమో ఉన్నాగా నువ్వు నమ్ముతావా అని. తమ్ముడు
ఏం కోడి అంటే నీకు బాగా పడిసేస్తావేమరా? రేపు దండుకులు అవుతాయి, ఓడి కడతారా?
తమ్ముడు ఏమడున్నాడే, తమ్ముడు నమ్మవా అనే కొడుకును కోడలు నమ్ముతావా?
ఏమో నేనైతే ఎవరు నమ్మా, అది నీ ఇష్టం, నాకు తెలియదు.
తమ్మ అరే తమ్మ కొయ్యి పోరా
అరే కొయ్యి వంట వానే కూర్చుంటేవరా, దా కొద్దాం ఇద్దరం కలిసి. అది గట్టినా నవ్వ.
ఏమోరా మీ ఇష్టం ఉన్నట్టు చేసుకోర్రి, నేను అద్దంటే ఉంటలేరుగా.
ఏ దారా కోదాం.
బా కొద్దాం బా
ఇగో మీరు కోసినాక నేను కూర వండుతా, ఆమె తింటది కానీ మీరైతే కోసిరాపోరు.
అదా అదా అదా
కట్టుకరా నీళ్ళు లాస్ట్.
తిరుపతనా ఎటు వేరు లేరా? అవు ఏం చేస్తున్నావే?
ఎందుకురా?
అవ్వ తోడు, ఈ కోడి నాదేగానే.
ఏందిరా ఈ కోడి నీదా? ఈ రోజు కోడి మొత్తం నేనారా? అరే మా అతనిగా తెచ్చుకునేది, మా బామారి ఇచ్చిన కోడి. ఏమో తలక తక్కువ ఉన్నావు నువ్వు.
ఏంద్ర వారి మీ కోడిని కోసుకున్నప్పుడు వస్తావు, అసలు ఇట్లా వస్తుందా ఏంద్రా? మా ఇది పగ పట్టినావా? కోడి తీర కోడి ఉంటుందా రా? ఎప్పుడు కోడి నాది ఇది నాది అది నాది అంటారు.
అట్లా కదా భీమన్నా, కోడి కోడి ఉంటుంది కాదంటలే. మా నాన్నమ్మ మంగళనాడు చచ్చిపోతే అది పాడే కట్టారు, అక్కడ ఇసిపెట్టారు, మసిన పట్టుక ఇసిపెడితే నీ గుర్తింపు కోసం తీసుకొచ్చుకున్నది కోడిని.
ఏ ఇప్పుడు ఇచ్చారా? ఇచ్చేయి, ఓ దయ్యం పడితే అలా నానబ్బా.
అరే నువ్వు ఏం మనిషినివరా, ఉత్తన భయపడతావు. ఇది మా అతనికి తెచ్చుకున్నారా కోడిని? మా బామ్మరి ఇచ్చిండు. ఏ వాళ్ళ నాన్న వచ్చింది వచ్చింది ఏంది దయ్యం పట్టిందా?
మరి ఆడ అనుకుంటు కారా?
ఏ నువ్వు ఊకో, అదే కత్తి కోసి పారదావు.
తిరుపతన్నా నాకు కోడిని కోసినా అనుకో మంచిగా చెప్తున్నా, నాకు తిక్కేసిన అనుకో నిన్ను కోసి పారేస్తా.
ఏందిరా నన్ను కొత్తావారా? నాకు తిక్కలేసిన అనుకో ఈ కోడి అంత కోడి కావాలి, నువ్వు కావాలి, నీ పడక కోడి కడతా మీ నాన్న కట్టాడు.
అట్లయితే ఇప్పుడు మీరు నాకు కోడి ఇయ్యరు కదా, సరే ఏ పది ఇయ్యకురి, నాకు వెయ్యి రూపాయలు ఇయ్యరు, నేను చక్క పోతా.
ఏంది వెయ్యి రూపాయల? వెయ్యి రూపాయలు రూపాయలు నేను తెలుసుకోవా?
ఇయ్యరు కదా?
ఏం
ఓ అమ్మా బయలుదేరి ఇయ్యరా
ఏంటిది ఇచ్చేది? ఏమి ఇచ్చేది ఉంది ఆయనకు?
ఏ నేనేమి ఇచ్చేది ఉన్నది అత్తమ్మ నన్ను అంటావు? ఏం కావాలి?
కోడి?
కోడా? కోడ ఎక్కడిది?
నువ్వు ఇంకిన్నున్నావురా, నడు నర్రా.
ఏందట?
కోడా నాటిది
కొంచెం అన్న బుద్ధున్నదా? మీ కోడి అంటానో మా అవ్వగారింటికాడికి వెళ్ళి పట్టుకొచ్చిన కోడది, కమ్మిన కోడిని పట్టుకొని వచ్చినాం మేము. ఊక నీ కోలే దొరుకుతాయా ఏంది?
ఊరే నీ కోళ్ళు ఉన్నాయా రాయడా? ఏం లేవా కోళ్ళిగా?
ఏమైంది
మూడు పాచి కట్టిన లొల్లి చేసినావు నువ్వు, భలే మనిషి ఉన్నట్టున్నావు. మేము కోడిని కోసుకొని పోయాం.
ఏమందిరా కింది మొక్క దేనిలోకి లేవటం పోనాడా? దేనికిట పట్టిందా?
ఓ పిల్లగా, అది మా వాళ్ళు తాగరు, కోటరు చల్లడి తాగుతారు బీర్లు.
ఇది ఏంటి అనుకుంటున్నావు అమ్మా? ఎర్రమంది అనుకుంటున్నావు. ఇది పెట్రోలు. ఆ రోజు కోడి ఎత్తుకొచ్చిర్రు, ఆ కోడి ఇరవై వేలు. ఈరోజు ఈ కోడి ఇస్తారా వెయ్యి రూపాయలు ఇస్తారా? ఒకవేళ ఇవ్వపోతానా పెట్రోల్ వస్తుంది చచ్చిపోతా.
సత్తవా? సావు.
అవ్వా గగ్గి పెడితే నేను నాటాడు చచ్చిపోను, మళ్ళీ కోడిని కోసుకుంటూ రాడు ఈ తాప పీడ పోతుంది.
నేను చావన్నా గిట్లయితే మీరు బ్యాంక్ నీళ్ళు పెడతావు ఇలా. మీరేమనుకుంటారు?
కాల పెడతానంటాడా? రేటు ఎక్కుతాను ఆగు.
ఏమనుకుంటారు?
అరే దిగు,
అరే ఆగురే, చప్పుడే చూస్తారు.
నా ఇరవై నాకు ఇట్లా సరే లేకపోతే నేను మొత్తం కాలు
నువ్వు దిగురా, నువ్వు దిగు ఫస్ట్
ఎక్కడి నీకు ఇరవై వేలు ఇచ్చేటి?
ఏ
దిగు, నువ్వు దిగురా ఫస్ట్.
మాట్లాడు బావా.
దిగురా దిగు
ఆ.
దిగురా.
ఏ దిగు నువ్వు.
నీ సంగతి చెప్తా.
నువ్వు చస్తే ఎవరి మీద?
మంచిగా
ఆ?
కాదట్రా,
ఏమనుకుంటారు?
ఏ ఆగురే, ఆగురే.
ఆగా
కొట్టకురే.
ఏంట్రా?
మాట్లాడుతున్నావు
ఆగురా ఆగురా, చేతే కొట్టకాకు కొట్టకాకు.
బాగా ఎగురుతున్నావు నువ్వు, బాగా ఎగురుతున్నావు రా.
ఏ
వేరే ఒక్కని చేసినా కొడుతున్నారు మీరు అందరూ. ఏమనుకుంటారు?
ఏయ్, ఏయ్, ఆగు.
పోయిరా పోయిరా.
మరి
నీకు పిల్లగా
మరి ఏమనుకుంటారు?
ఏ ఆగు ఆగు.
ఏందో నలుగురిని గాయ చేస్తాను వచ్చి నువ్వు.
గాయగా పైసా వారిసి మాట్లాడారు మీరు.
ఆ? నువ్వు చస్తే ఎవరి మీదకి అవుతుంది?
ఎక్కడ పైసలు? ఎక్కడ?
పైసా ఎక్కడా? కోడి పైసా అక్క వారే
ఏ అని పైసలు ఆడు పోతాడు.
అరే పైసలు ఎక్కడే ఆయనకి? ఆ కోడి అంటే పోయాడు అనుకో, ఈ కోడి ఎక్కడానికి? ఇది మీదేనా?
మనదే కానీ మా తమ్ముడిని అడుగుతా తర్వాత, ఆడు మోరుదో పొడున్నట్టున్నాడు. ఇయ్యి పైసలు.
చెప్పు తిండ్రా, ఆడు ఇల్లు కాలబెడతానంటాడు.
మరి పైసలు నా దగ్గర ఇప్పుడు?
అగో పైసలు ఏమంటే ఏమన్నట్రా? కాలే నా ఇల్లు నీళ్ళారా?
మరి నాకు పైసలు ఉన్నాయి ఇప్పుడు.
ఇగో నాకు రూపాయలు ఉన్నాయి, ఇద్దు పట్టు పట్టు పో ఇయ్యానికి.
ఇప్పుడు కొన్ని వాడుకో.
కాలే నా ఇల్లు నీళ్ళ.
ఒకటి పట్టుకొని వచ్చి సంపాదిస్తారు ఎప్పుడు వచ్చినా.
ఇగోరా.
ఇట్లయితే దొరకతారు, లేకపోతే దానికి రారు మీరు.
ఏ నారా
ఏనాడు మా సరే.
మా దారికి వచ్చినాం కనుక.
తెలివి తక్కువ. హలో బామ్మర్ది, ఏడు నువ్వు ఇంటికన్నా? అయితే నీ కోడే వదిరా. సరే మంచిదే. అవును ఏమన్నాడా?
ఏమన్నాడు?
మీ సట్ట ఏం తీసుకుంటుందా అనే? కౌసుకు నువ్వు దొంగ, నువ్వే మీ తమ్ముడు దొంగనే. ఈ కోడి ఎక్కడ తెలుసానే?
ఎక్కడిది
మీ తమ్ముడు ఇక్కడ దోసుకొని ఉండట, తోడు కోడి అనిపించిందట. కానీ తోడు దొంగ వేసుకొని పోతారా కోడి? నీ అవి సట్ట ఏం తీసుకుంటుందా?
అంటే ఇప్పుడు దొంగతనం చేసినా కూడా ఇది?
మరి ఏమనుకుంటున్నావు? నీ ఉత్త ఇరవై మునుగానే గింతనా మీరుగా? మీరు ఏం మనసులో నాకు అర్థం కాదు. అడు ఇక్కడ
ఆడప్పటికి కోడి అద్దు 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 అంట అంటే మనమే పట్టుకొని వచ్చినాం.
ఓ నువ్వు ఎగేసుకొని దిగేసుకు సంత చేసుకుని అత్తిగా ఇంకా అడు పడుకున్నావు ఇక్కడ. అడు ఉత్త ఇరవై మునుగు గంగలవా. ఒక కోడి కోసుకొని తిని అయిపోతుండే. నేను పట్టుకొచ్చుకుని వెయ్యి రూపాయలకు గంగలవా ఇరవై వేలు ఆందేంది ఆడిచ్చిన జేబులకి తీసి రేపు ఎవడో నేనే మళ్ళా ఇరవై వేలు.